ప్రార్ధన పరిస్థితుల్ని మారుస్తుంది. చాలామంది ప్రార్థన అంటే ఏంటండి అని అడుగుతూ ఉంటారు. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటమే. ప్రార్థన అంటే నీ అవసరాలని దేవునికి చెప్పుకోవటమే. ఒక కుమారుడు తన అవసరాలను ఏ విధంగా అయితే తన తండ్రికి ఇంట్లో చెప్తాడో, అలాగే మన పరిస్థితులను, మన అవసరాలను మన పరలోకపు తండ్రి అయినటువంటి యేసు ప్రభువుకి చెప్పటమే ప్రార్థన పరిస్థితుల్ని మారుస్తుంది. ఎందుకంటే ప్రార్థన ద్వారా జరగనది అది ఏదీ లేదు. ప్రార్థన చాలా శక్తివంతమైనది. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ జీవితం మారిపోతుంది అంతే. ఎందుకంటే నువ్వు ప్రార్థించే దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన నీ ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు. నీ ప్రార్థనను విని ఆయన చాలా సైలెంట్గా ఆన్సర్ ఇవ్వకుండా ఉండే దేవుడు కాదు. మన దేవుడు జీవము కలిగిన దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు. నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కార్యం నువ్వు ప్రార్థన చేయటం ద్వారా అది జరగటానికి సుగమం అవుతుంది. నువ్వు అనేకమైన సార్లు ఇది జరగదు జరగదు అనుకున్న కార్యం నువ్వు ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగినప్పుడు అది జరుగుతుంది. పరిస్థితుల్ని తారుమారు చేయగలుగుతావు నువ్వు ప్రార్థన ద్వారా. ప్రార్థన చాలా శక్తివంతమైనది. చాలామందికి తెలియదు. ప్రార్థన ప్రార్థనేగా అనుకుంటారు. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది మనందరి జీవితాల్లో. నువ్వు ప్రార్థన చేసినప్పుడు పరలోకపు శక్తిని చూడగలుగుతావు. దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడతావు. ప్రార్థన చేసినప్పుడు పాప బంధకాలు తెగిపోతాయి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు అపవాది కట్లు తెగిపోతాయి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ జీవితం బాగుపడుతుంది. అనేకమైన సంవత్సరాల నుంచి అనేకమైన బంధకాల చేత నీ కుటుంబం కట్టబడి ఉందేమో, అనేకమైన శాపముల చేత నువ్వు కట్టబడి ఉన్నావేమో, ఎటువంటి బంధకాలతో నువ్వు ఉన్నా, ఎటువంటి శాపపు కట్ల చేత నువ్వు కట్టబడి ఉన్నా కూడా నువ్వు ప్రార్థన చేసినప్పుడు పరలోకపు శక్తి దిగి వచ్చింది. దేవుని సన్నిధి వచ్చినప్పుడు పాపపు కట్లు, శాపపు కట్లు తెగిపోతాయి యేసు నామంలో. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ జీవితంలో మార్గం సుగమం అవుతుంది. నీకు అడ్డుగా ఉన్న అడ్డు బండలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే నీకు సహాయం పరలోకం నుంచి కలుగుతుంది. దేవుని శక్తి నీ మీద కమ్ముకుంటుంది. దేవుని ఆత్మ నీ ముందుగా వస్తుంది. నీ ముందర ఎవరు కూడా ఎక్కువగా నిన్ను ఇబ్బంది పెట్టే పరిస్థితులను లేకుండా దేవుడు చేస్తారు. అంత శక్తి ప్రార్థనకుంది. ఈరోజు మనం గమనించం, ప్రార్థనేగా అనుకుంటాం. అన్ని పనులు చేయటానికి మనకు సమయం ఉంటుంది. కానీ ప్రార్థన చేయటానికి మనకు సమయం ఉండదు. సహోదరుడా, సహోదరి, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. నీకున్న సమయంలో నువ్వు ప్రార్థనకి ఎంత సమయాన్ని కేటాయిస్తున్నావు? దేవునితో మాట్లాడటానికి నువ్వు ఎంత సమయాన్ని కేటాయిస్తున్నావు? ఈరోజు నిన్ను నువ్వు పరీక్షించుకో. దేవునితో మాట్లాడటానికి ఒక సమయాన్ని కేటాయించు. దావీదు చాలాసార్లు ప్రార్థన చేశాడు. దానియేలు చాలాసార్లు ప్రార్థన చేశాడు. నువ్వు బైబిల్ చదివినట్లయితే నీ జీవితంలో జ్ఞానం కలుగుతుంది. దేవుని ఆత్మ చేత నింపబడతావు. దేవుని వాక్యం చేత నింపబడతావు. దేవుని వాగ్దానాలను ఎత్తిపట్టుకొని నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ వాగ్దానాలు నీ జీవితంలో జరగటం ప్రారంభిస్తే నీ జీవితమే కాదు, నీ ప్రార్థన ద్వారా నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. నీ ప్రార్థన ద్వారా నీ కుటుంబానికి అగ్ని ప్రాకారం నువ్వు కట్టుకోగలుగుతావు. దేవుని సన్నిధిని నువ్వు అనుభవించగలుగుతావు. అంత శక్తి కలిగినది పరిస్థితుల్ని మార్చేది ప్రార్థన. నీ బ్రతుకుని బాగు చేసేది ప్రార్థన. నీ వ్యాధిని స్వస్థపరిచేది ప్రార్థన. నీలో ఉన్నటువంటి సమస్యలను తొలగించి నిన్ను ఒక శక్తివంతమైనటువంటి ఒక వ్యక్తిగా, ఒక శక్తివంతమైన రాలిగా నిన్ను మార్చేది దేవుని ఆత్మ. ఆ ఆత్మ కేవలం నువ్వు ప్రార్థన చేయటం ద్వారా నువ్వు దేవుని ఆత్మ చేత నింపబడతావు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సహోదరుడా, సహోదరి, ప్రార్థన చేస్తున్నావా? ఒకవేళ నువ్వు ప్రార్థన చేయనట్లయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థన సమయాన్ని పెంచు. నువ్వు దేవునితో గడపటం పెంచు. ఈ లోక మాటలు నీకు అవసరం లేదు. ఈ లోక వార్తలు నీకు అవసరం లేదు. దేవునితో సంబంధం ఉంటే చాలు. దేవుని శక్తి నీ మీదకి వస్తూ ఉంటుంది. దేవుని హస్తం నీకు తోడుగా ఉంటుంది. ఆయన దక్షిణ హస్తం వచ్చినప్పుడు ఆయన ముఖ కాంతిలో నువ్వు ఉంటావు. దేవుని ఆత్మ చేత నింపబడతావు. గొప్ప కార్యాలు జరుగుతాయి అంతే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని ఆత్మచేత నింపబడి పరిశుద్ధముగా జీవించినప్పుడు మనకి విరోధులు ఎవరు ఉండరు కూడా. ఎందుకంటే దేవుని శక్తి ముందు ఎవరు నిలవగలుగుతారు? ఎవరు నిలవలేరు. కాబట్టి సహోదరుడా, సహోదరి, ప్రార్థన చేయి. దేవుని సన్నిధిలో నీ సమయాన్ని గడుపు. దేవుని కృపలో ముందుకు సాగు. దేవునికి స్తోత్రం. దేవుడి యొక్క వాక్యం మనందరి హృదయాల్లో ఫలింపజేసి మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.